మీకు తెలుసా, ఈరోజు చంద్రుడు సంవత్సరం మొత్తంలోకెల్లా అత్యంత ప్రకాశవంతంగా కనిపించే రాత్రి. ఈ రోజును శరద్ పౌర్ణమి అంటారు. ఈ రోజు చంద్రుడు తన పదహారు కళలతో సంపూర్ణంగా ప్రకాశించే రాత్రి ఇది. ప్రజలు ఈ రాత్రి పాయసం చంద్రకిరణాల్లో ఉంచుతారు. చంద్రకిరణాలు దానిని అమృతంలా పవిత్రం చేస్తాయని నమ్మకం. ఆయుర్వేదం ప్రకారం ఈ రాత్రి చంద్రకిరణాలు శరీరానికి చాలా మంచిది. పిత్త దోషం తగ్గించి ఆరోగ్యాన్ని పెంచుతుంది. ఈరోజు పాయసం చంద్రకిరణాల్లో ఉంచి లక్ష్మీదేవిని ఆరాధిస్తే శుభం అని నమ్మకం. పురాణాల ప్రకారం ఇదే రోజు రాత్రి కృష్ణుడు గోపికలతో రాసలీల ఆడినది. ఈ శరద్ పౌర్ణమి రాత్రి ఒక సాధారణ రాత్రి కాదు, ఇది ఒక అమృత అవకాశం. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. శరద్ పౌర్ణమి శుభాకాంక్షలు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. ధన్యవాదాలు.